తీసుకురావడంలో వ్యూహంతో మీ అన్నగారు ముందడుగు వేసి వారు చేస్తున్న వ్యూహం ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి తరం కూడా కీర్తిస్తూ చైతన్యం చెందుతూ.
ఉన్నది ఉన్నది ఉంచేరా, తర్వాత సంగతి అడుగుతాం మళ్ళీ. చూడు, ఆ సరి చేసి పెట్టి.
సార్ ఫస్ట్ అన్నగారికి అందరూ పిలవండి, రమేష్ పిలవండి, ఎమ్మెల్యే.
పర్లేదు లాల్ పెట్టింది.
ఒకటి రెండు శాతం మాత్రం చదివారు. కాబట్టి భారత రాజ్యాంగాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా ఇంగ్లీషు తెలుగు భాషల్లో మా రోజున ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ యొక్క రాజ్యాంగాన్ని ఆవిష్కరిస్తా ఉన్నాం.
అరే సతీష్, ఆ బ్యానర్ ఫోటో తీ.
ఒకసారి ఏలూరు శాసనసభ్యులు గౌరవనీయులు బడేటి రాధాకృష్ణయ్య చంటి గారికి శుభాభినందనలు. చరిత్ర సృష్టించడంలో మా చిన్నపిల్లలు రండిరా, చిన్నపిల్లలు తీసుకురండి. సార్ టైం మేము క్లీన్ చేయకూడదు, వాళ్ళు చేస్తాం. జామెంట్రీ బాక్స్ పిల్లలు.
రైట్.
ఏలూరు గౌరవ
ఓకేనా?
సార్ thanks చెప్తాను సార్. ఏ అందరూ రండి, కారు దాకా అందరూ రండి రా. అందరూ వచ్చి సార్కి సన్నాపి వాళ్ళు మనం రండి, అందరూ రండి. శెట్టి గారు ఈ రోజున డిసెంబర్ పదిహేనవ తారీఖున ఆదివారం ఏలూరు గిరిజన భవన్లోకి విచ్చేసి ఈ రోజు డైరీ ఆవిష్కరణ చేసి అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని కూడా ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఇచ్చిన సన్మానాన్ని కూడా వారు పెద్ద మనసుతో స్వీకరించడం జరిగింది. దానితో పాటు ఎవరైతే గిరిజన మహిళలు ఉన్నారో వారికి నూతన వస్త్రాల బహుకరణ చేయడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులకి జామెంట్రీ బాక్సులు కూడా పంచడం జరిగింది. వారు విచ్చేసి అదేవిధంగా మాకు ఈ రోజున ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏలూరు నగరంలో అనేక కులాలకి, మా తోటి కులాలకి స్థలాలను కేటాయించడం జరిగింది. ఎమ్మెల్యే గారి యొక్క ఆధ్వర్యంలో స్థలాన్ని కూడా కేటాయిస్తే మా అప్లిఫ్ట్మెంట్కి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ సందర్భంగా బడేటి కుటుంబం వారికి మేము చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాం. ఎందువల్లంటే రెండు వేల రెండు వేల తొమ్మిదిలో ట్రైబల్ వెల్ఫేర్ ఏదైతే జీవో ఇచ్చిందో జీవో నంబర్ ఫైవ్, ఆ జీవో నంబర్ని ఆధారంగా చేసుకుని ఏలూరు హెడ్ క్వార్టర్లో గిరిజన భవనాన్ని నిర్మించే సందర్భంలో అనేక రాజకీయ ఒత్తిడి వల్ల స్థలాలు లేవన్నప్పుడు నేను ఆ రోజున మా అన్నగారు బడేటి బుజ్జి గారి దృష్టిలోకి తీసుకువెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఈ కట్టి పరిస్థితుల్లో కూడా గిరిజన భవనం కట్టి తీరాలి, ఇది నాకు నేను సిన్సియర్గా నేను ఇది మీకు ఇచ్చే బహుమతి అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అందువల్ల ఈ రోజు వారి యొక్క వారి మీద ఉన్న అభిమానం మా గుండెల్లో పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున బడేటి చంటి గారు మాకు స్థలాన్ని ఇప్పించినట్లయితే వారికి మేము జీవితాంతం కూడా కృతజ్ఞతలు ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా వారికి చేసినందుకు అందరి కరతాళధ్వనులతో బడేటి చంటి గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజున S T employees association of India వారు ఏదైతే డై డైరీ ఆవిష్కరణ ఫంక్షన్ సందర్భంగా మరి ఎస్టీఎల్లో ఉన్న ఉపసంఘాలందరికీ కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో అందరికంటే ముందుగా ఈ కార్యక్రమాన్ని పెడతాం జరిగింది. దాంట్లో ఏదైతే ఉపసంఘాలు కింద ఎస్టీల్లో ముప్పై నాలుగు కులాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా విద్య అన్నీ కూడా అందించాలనే ఉద్దేశంతో మరి వెంకటేశ్వర ఆధ్వర్యంలో ఈ ఫెడరేషన్ సభ్యులందరూ కూడా విశేష కృషి చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకున్న రిజర్వేషన్ ప్రకారం వీళ్ళలో చదువుకున్నట్టయితే మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. కానీ కింద వాళ్ళకి అవి తెలియపోవటం వల్ల ఎవరైతే వీళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారో ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియపరుస్తూ ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు కానీ ప్రభుత్వం నుంచి వచ్చే రిజర్వేషన్ కానీ వాళ్ళకి తెలియపరుస్తూ మరి వాళ్ళ ఎస్టీ కులాలందరినీ కూడా అభివృద్ధి పథంలో తీసుకురావడంలో వీళ్ళు విశేష కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా వీళ్ళందరినీ కూడా అభినందిస్తూ మరి అలాగే వీళ్ళకి సంబంధించి మరి ఏలూరులో మరి గిరిజన భవనం ఉన్నప్పటికీ కూడా అన్నయ్య గారి టైంలో మరి స్థలం గురించి వీళ్ళందరూ కూడా అడగటం జరిగిందని చెప్పారు. ఏదైతే ఎస్టీ కులాలకు సంబంధించి ఇక్కడ ప్రభుత్వం స్వాధీనంలో ఏదైతే ఆధీనంలో ఉన్నాయో స్థలాన్ని గుర్తించి వీళ్ళకి ఇవ్వటానికి నా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తాను. నా హయాంలో వీళ్ళకి కూడా అన్నయ్య గారు ఏదైతే చేశారో నేను కూడా చేయాలని అనుకుంటున్నాను కాబట్టి ఆ స్థల విషయంలో తప్పనిసరిగా వీళ్ళకి సహకరిస్తానని సందర్భంగా వాళ్ళకి తెలియటం జరుగుతుంది. అలాగే వెంట వెంకటేశ్వర్లు గారు మరి ఈ కార్యక్రమానికి రావాలన్నప్పుడు నేను చెప్పాను, నేను టైం షెడ్యూల్ అంటే టైం ప్రకారమే, కానీ వీళ్ళు వివిధ చోట్ల నుంచి రావటం వల్ల మరి మీరు అన్యదా భావించద్దు. అనేక కార్యక్రమాలు ఇవాళ ఉన్నాయి. తప్పనిసరిగా మీ అందరికీ కూడా నాకు మీ సహకారం నాకు ఎంత కావాలో నా సహకారం కూడా మీకు అదే విధంగా ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.